Welcome to K five T V. విప్లవ చైతన్యానికి మారుపేరు భగత్ సింగ్. AIYF AISF స్థానిక కోసిగి సిపిఐ పార్టీ కార్యాలయం నందు AISF AIYF ఆధ్వర్యంలో భగత్ సింగ్ పద నూట పదిహేడవ జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. భగత్ సింగ్ చిత్రపటానికి సిపిఐ గోపాల్, AISF జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ వీరేష్, AIYF తాలూకా కార్యదర్శి ఎం రాజు, AIYF తాలూకా ఉపాధ్యక్షులు ఏ జీవన్ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతీయ విద్యార్థులలో, యువకులలో స్వతంత్ర కాంక్ష నింపిన వీరుడు, భరతమాత దాసపు శృంఖలాల నుండి విముక్తి చేయడం కోసం తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా దివికేగిన నిప్పు కణిక భగత్ సింగ్ అని వారు కొనియాడారు. K five T V reporter Khader Basha, Kosigi.
A I Y F, A I S F, A I Y F.
జిందాబాద్. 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 సాధిస్తాం, సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
AISF, AISF, AIYF, AIYF.
జిందాబాద్. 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 జిందాబాద్.
జోహార్, జోహార్.
జోహార్ భగత్ సింగ్.
జోహార్, జోహార్.
జోహార్ భగత్ సింగ్.
జోహార్, జోహార్. అంటే ఏకైక వ్యక్తి మరి భగత్ సింగ్ గారు. మరి నాడు చిన్నతనంలోనే మూడు సంవత్సరాల సమయంలోనే తండ్రి వెంట వెళ్తూ పొలంలో నడుచుకుంటూ పిచ్చి మొక్కలు నాటుతూ తండ్రి అడిగాడు, ఏం నాటుతున్నావు నాన్న అని. మరి భగత్ సింగ్ ఆ రోజే అన్నాడు, నేను తుపాకులు నాటుతున్నాను, ఆ తుపాకులు మొలకెత్తి అనేక ఉ- ఉద్యమానికి తుపాకులకు వస్తాయని చెప్పేసి ఆ రోజే చిన్నతనంలోనే భగత్ సింగ్ గారు మరి తల్లిదండ్రులు తండ్రికి చెప్పారు. మరి అదే విధంగా మనం కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, విద్యా కాషాయీకరణకు వ్యతిరేకంగా మనమందరం పోరాటానికి ముందుకు కొనసాగాలి. భగత్ సింగ్ జయంతి సందర్భంగా ప్రభుత్వాలకు ఒకటి హెచ్చరిక జే- జారీ చేస్తున్నాం. భగత్ సింగ్ ఎంప్లాయ్మెంట్ యాక్ట్ అమలు చేయాలి. నూతన విద్యా విధానాన్ని రద్దు చేసి మరి ప్రభుత్వాలు విద్య పరిరక్షణ కోసం పాటుపడాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి అఖిల భారత విద్యార్థి సమైక్య ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.